Shri Lakshmi Narasimhaswamy జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343. మరికొద్ది రోజుల్లో కుంభరాశి వారికి భారీ ప్రమాదం జరిగే సూచనలు ఉన్నాయి. మీకు కొన్ని రోజులు యమఘడియలు ఉండబోతున్నాయి. ఎవరు ఎన్ని చెప్పినా సరే 100కి 100% జరగబోయేది ఇదే. అసలు రేపటి నుంచి కూడా కుంభరాశి వారి లైఫ్లో ఏ విధమైనటువంటి సంఘటనలు జరగబోతున్నాయి, ఆ భారీ ప్రమాదం ఏంటి, ఇది వీరి లైఫ్లో ఎటువంటి మార్పులు చేర్పులు అనేవి తీసుకురాబోతున్నాయి, అసలు కుంభరాశి వారిలో లైఫ్లో రేపటి నుంచి కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరంగా, దాంపత్య జీవితం పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలు పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క రాశిగ్రహం పరంగా, వారి యొక్క రాశి చక్రం యొక్క చిహ్నం పరంగా వారు ఎల్లప్పుడూ కూడా ఏ పనిలోనైనా సరే 100కి 100% ఎఫెక్ట్ పెట్టి పనిచేస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం వీళ్ళ జీవితంలో భారీ మార్పులు ఇక వచ్చే అవకాశాలు కూడా గట్టిగానే కనిపిస్తున్నాయి. రేపటి నుంచి వీరి యొక్క లైఫ్లో ఎవరు ఊహించని విధంగా కొన్ని రకాల మార్పులు చేర్పులు అనేవి జరగబోతున్నాయి. అసలు రేపటి నుంచి కుంభరాశి వారి లైఫ్లో ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలను ఇక చూసుకున్నట్లయితే, ముందుగా ఉద్యోగపరంగా మాట్లాడుకున్నట్లయితే కుంభరాశి వారు వారి యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో 100కి 100% ఎఫెక్ట్ పెట్టి పనిచేస్తూ ఉంటారు. ఒక ఎద్దు ఏ విధంగా అయితే తనకు మించిన భారంతో మోస్తూ జీవితంలో కష్టపడుతూ ఉంటుందో, అదేవిధంగా ఆ రాశి చిహ్నంలో జన్మించినటువంటి కుంభరాశి వారు కూడా ఒక ఎద్దు మాదిరిగా తనకు మించిన కష్టమైనా సరే 100కి 100% ఎఫెక్ట్ పెట్టి మరీ పనిచేస్తూ ఉంటారు. ఇటువంటి వారు కుంభరాశి వారు. ఇక జాతకంలో శని ప్రభావం ఏ విధంగా ఉంటుంది, రాహుకేతువుల కారణంగా జీవితంలో ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది కూడా మనం ఇప్పుడు డీటెయిల్డ్గా తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ ఏడాది మిశ్రమంగా ఉండబోతుంది. రేపటి నుంచి కూడా కొన్ని రకాల గ్రహాల్లో మార్పులు అనేవి జరిగి మీ జాతకంలో శని గోచారం అనుకూలంగా మారబోతుంది. తద్వారా వీరికి వృత్తిలో మంచి అభివృద్ధి సాధించబోతున్నారు. మీరు అనుకున్న విధంగా పనులు పూర్తవడం వలన వ్యక్తిగతంగా అలాగే ఇక చూసుకున్నట్లయితే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఇక కొన్ని రకాల గ్రహాల్లో మార్పులు అనేవి మీ జీవితంలో ఇక చాలా వరకు మార్చేయబోతున్నాయి అనే చెప్పుకోవచ్చు. వ్యక్తిగతంగా, ఉద్యోగపరంగా కూడా ఆనందంగా ఉండబోతున్నారు. ముఖ్యంగా ఇంటిలో గురువు గోచారం వల్ల ఉండటం వలన వృత్తిలో అభివృద్ధి అనుకున్న విధంగా సాధ్యమవుతుంది. మీరు చేపట్టిన పనులు విజయవంతం అవ్వడమే కాకుండా ప్రతి పనిలోనూ మీరు ఇక చూసుకున్నట్లయితే మంచి విజయాన్ని సాధించే అవకాశం కనిపిస్తుందనే చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరంలో మీరు అనుకున్న విధంగా పదోన్నతిని పొందుతారు.
అంతేకాకుండా మీరు పనిచేసే దగ్గర మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ కారణంగా మీ సంస్థకు కూడా మంచి పేరే లభించడమే కాకుండా మీరు పనిచేసే సంస్థ అభివృద్ధిలో మీరు భాగస్వాములవుతారు. ఏప్రిల్ అలాగే మూడవ వారంలో గురువు గోచారం 12 ఇంటిలోకి మారడం వల్ల మీ వృత్తిలో అనుకోని మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. మీకు వచ్చిన విజయాలు మీలో అహంకారాన్ని, ఎవరిని లెక్క చేయని స్వభావాన్ని పెంచే అవకాశం అయితే ఉంటుంది. కావున మీరు ఎంత ఒదిగినా ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండడం ఇక మంచిది అని భావించండి. దాని కారణంగా అంతవరకు మీతో సన్నిహితంగా మెలిగిన మీ సహ ఉద్యోగులు కానీ మీ పై అధికారులు కానీ మీపై కోపాన్ని అలాగే ద్వేషాన్ని పెంచుకునే అవకాశం ఉంటుంది. మీ ప్రవర్తనలో కలిగిన మార్పు వారికి అర్థం కాకపోవడం వల్ల వారు మీ గురించి పై అధికారులకు ఫిర్యాదు చేసే అవకాశం కూడా ఉంది. అయితే రాహుపై శని దృష్టి కారణంగా మీలో బద్ధకం, అసహనం ఎక్కువగా అవుతాయి. వీటి కారణంగా గతంలో తక్కువ సమయంలో పూర్తి చేసిన పనులు మీరు ఇప్పుడు ఎక్కువ సమయం తీసుకొని పూర్తి చేయడం లేదా వాయిదా వేయడం వేస్తూ ఉంటారు. దీని కారణంగా మీకు వచ్చే అన్ని మంచి అవకాశాలు కూడా దూరంగా వెళ్ళే అవకాశం ఉంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని ఇక జాగ్రత్తగా పునఃపరిశీలించుకోవాల్సిందిగా చెప్పుకుంటున్నారు. ఇక చూసుకున్నట్లయితే ఇక ఇంటిలోని శని ఇక ప్రభావం చాలా వరకు మీ మీద ఉండే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే నవంబర్ వరకు కూడా గురువు అలాగే మరియు రాహువు గోచారం ఇక 12 ఇంటిలోకి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న వారు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. మీరు తొందరపడి మీ ఉద్యోగం విషయంలో తీసుకునే నిర్ణయాలు మీకు ఇక లైఫ్లో ఇబ్బంది కలిగించడమే కాకుండా మీరు ఉంటున్న ప్రదేశాన్ని వదిలి స్వదేశానికి రావడం లేదా ఇక నచ్చని ఉద్యోగం తప్పనిసరిగా చేయవలసిన అవసరమైతే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి సంవత్సరం అంతా ఉద్యోగం చేస్తున్నప్పటికీ ఏప్రిల్ నుంచి నవంబర్ మధ్యలో ఉద్యోగ విషయంలో మీరు ఎటువంటి సాహసోపేతర నిర్ణయాలు తీసుకోకండి. ఒకవేళ మీరు ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగం మారాలి అనుకుంటే చేస్తున్న ఉద్యోగం మానకుండా వేరే ఉద్యోగ ప్రయత్నాలు చేయడం చాలా మంచిది. అంతేకాకుండా ఈ సమయంలో మీరు మీ పేరు ప్రతిష్టల కోసం కాకుండా నిజాయితీగా మీలో ఉన్న నైపుణ్యాన్ని అలాగే టాలెంట్ను చూపించి పనిచేయటం వలన మీ ఉద్యోగంలో అలాగే మీ ఉద్యోగంలో ఏర్పడే ఒడిదుడుకులను తట్టుకోగలుగుతారు. నిజానికి పనికి కారణం శని గోచారం ఇంటిలో ఉండటం వలన మీరు మీ వృత్తిలో ఎంత నిజాయితీగా ఉంటే మీరు అంత అభివృద్ధిని పొందుతారు అనేది మాత్రం మర్చిపోవద్దు. ఇంట్లో గురు మరియు రాహు గోచారాల వల్ల కొన్నిసార్లు మీరు ఎప్పుడు ఆలోచన చేసే విధంగా అలాగే మీరు తప్పనిసరిగా చేయవలసిన పనులు తప్పించుకోవలసిన వ్యక్తులు ఇక వాళ్ళు ఏసి ఎలా చేస్తుంది అలా చేయడం ఈ సమయంలో మంచిది కాదు. అది మీకు భవిష్యత్తులో వృత్తిపరమైనటువంటి సమస్యలను తెచ్చిపెట్టే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే ఫిబ్రవరి అలాగే చూసుకున్నట్లయితే గడిచిన కాలంలో ఎంతటి ఇబ్బందులు పడ్డారో మీకు తెలిసిన విషయమే. ఏప్రిల్ నుంచి నవంబర్ ఇక వరకు చాలా జాగ్రత్తగా ఉండి మీ ఉద్యోగాల్లో అలాగే మీ ఆస్తి వ్యవహారాల్లో అలాగే కోర్టు వివాదాల్లో పేర్కొన్న కొన్ని విషయాల్లో చాలా ఆచితూచి వ్యవహరించడం అనేది ఖచ్చితంగా మీకు చాలా మంచిదని చెప్తుంది. అలాగే కొన్ని రోజుల తర్వాత ఏప్రిల్ 14 నుంచి మే 15 మధ్యలో, అదేవిధంగా ఆగస్టు 17 నుంచి సెప్టెంబర్ 17 మధ్యలో, డిసెంబర్ చివరి 2 వారాల్లో మీ ఉద్యోగం విషయంలో ఎటువంటి సాహసోపేతమైన నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. అంతేకాదు ఈ సమయంలో మీరు ఇక చూసుకున్నట్లయితే ఎప్పటి నుంచో బ్యాంకులో తీసుకున్న లోన్లు కానీ అప్పులు కానీ తీర్చుకునే సత్తా మీకుంది. ఈ ఏడాదంతా కూడా మీకు అద్భుతంగా శనిగ్రహ ప్రభావం అనేది ఉండబోతుంది. కాబట్టి మీరు కొన్ని రకాల తప్పుడు పనులు కొన్ని వల్ల పొరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అంటే మీ యొక్క కుటుంబ సభ్యుల విషయంలో మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. వారితో కలిసి కూర్చొని చర్చించుకొని మీరు ఆ నిర్ణయం తీసుకోవాలి. అలాగే మీరు ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ తీసుకోవాల్సిన సమయం. మీ యొక్క ఆరోగ్యం పట్ల తగిన విధంగా ఆహార నియమాలు పాటించడం, మానసిక ఒత్తిడిని దూరం చేసుకునే మానసిక ప్రశాంతతను కలిగి ఉండడం, అలాగే మీకు ఉన్నటువంటి దురలవాటు వల్ల దుర్వ్యసనాలు వల్ల ఇక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం అనేది ఇక మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉండడం జరుగుతుంది. లేదంటే హాస్పిటల్ చుట్టూ చాలా వరకు కష్టపడాల్సిన పని అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అంతేకాదు కుంభరాశి వారు ఆరోగ్యం పట్ల తగు జాగ్రత్తలు అనేవి తప్పనిసరిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే త్వరలోనే మీకు ఒక భారీ ప్రమాదం అయితే పొంచి ఉంది. అది ఏ వైపు నుంచైనా రావచ్చు. మీ ఆరోగ్య విషయంలోనైనా లేక మీ వాహనంలోనైనా మీరు జాగ్రత్తగా వహించాలి. లేని యెడల భారీ ప్రమాదాన్ని కొని తెచ్చుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంది. ఇక మరొక విషయం ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోవాలి. మద్యం తాకి ఎటువంటి వాహనాలను ఇక నడిపితే మీకు మరణశిక్ష అన్నట్టుగా ఖచ్చితంగా కనిపిస్తుంది. కావున ఇలాంటి భారీ ప్రమాదాల నుంచి మీరు ఖచ్చితంగా తప్పించుకునేందుకు ఎట్టు పరిస్థితుల్లోనూ మీరు మద్యం తాగి ఇక ఇలాంటి వాహన డ్రైవింగ్ను మాత్రం చేసుకోవద్దు. అతిపెద్ద ముఖ్యమైన సంఘటనలు మీ జీవితంలో త్వరలోనే జరగబోతున్నాయి అన్నది ఇప్పటి వరకు విన్నారు కదా. మరి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కుంభరాశి వారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.